హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను ఒక వీడియో చేశాను. ఆ వీడియోకి ఒక బ్రదర్ శ్రీకాంత్ అనే వ్యక్తి కామెంట్ చేశారు. ఆ కామెంట్ సారాంశం ఏంటంటే, కస్టమర్ దగ్గర నుంచి మీరు నిజాయితీగా ఒక రూపాయి తీసుకోగలుగుతారా, అతన్ని మోసం చేయకుండా ఉండగలుగుతారా అని చెప్పి ఒక కామెంట్ చేశారండి. దానికి సారాంశం నాకు అర్థమైంది ఏంటంటే, కర్ణుడి చావుకి ఎన్ని కారణాలు అన్నట్టుగా ఉందండి మా పరిస్థితి మీరు అన్న మాటకి. అయితే మా డ్రైవర్లు పడే ఇబ్బందులు, మా పడే కష్టాలు మీకు ఒక్కసారి పూర్తిగా తెలిసి ఉండుంటే కనుక ఈ మాట అని ఉండేవారు కాదు. ఎవరో కొంతమంది డ్రైవర్లు చేసే తప్పుకి మిగతా వారు అందరూ అదే కోణంలో చూడాలి, అదే అభిప్రాయంతో ఉంటే కనుక మేము ఇంకా ఇంకా ఇబ్బందులు పడాల్సి వచ్చిందండి. దయచేసి అర్థం చేసుకోండి. ఒక సిటీలో 40 బళ్ళు ఉండాల్సిన చాట 140 బళ్ళు పెడితే మా పరిస్థితి ఎలా ఉంటుందో ఒకసారి ఆలోచించండి. ఒక ఆటో డ్రైవర్ రోజుకి ఎన్ని కిరాయిలు వేస్తున్నాడు, అతని మెయింటెనెన్స్ ఎంత అవుతుంది, ఆటో మెయింటెనెన్స్ ఎంత అవుతుంది, తన కుటుంబాన్ని నడిపించడానికి, కుటుంబాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి ఎంత ఖర్చు అవుతుంది, ఎన్ని ఇబ్బందులు పడుతున్నాడు, ఎన్ని కష్టాలు పడుతున్నాడు, ప్రతి ఒక్కటి మీరు తెలుసుకొని, ప్రతి ఒక్కటి అవగాహన చేసుకొని మాకు ఇలా మాటలు అనే ముందు మీరు తెలుసుకొని మీరు ప్రవర్తించుంటే కనుక మేము చాలా సంతోషపడతాము. ప్రతి ఒక్కరికి బురద చల్లటం ఒక మాట అనేటువంటి చాలా సింపుల్ అండి. దాన్ని క్లియర్ చేసుకుంటూ అనేది చాలా కష్టమైన పదం. అది మేము పడుతున్నామండి ప్రజెంట్. ప్రతి ఒక్క ఆటో డ్రైవర్ ఇబ్బందులు కష్టాలు తొందరలో తీరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరి అభిమానం ఆప్యాయత మాకు కావాలండి. దయచేసి అర్థం చేసుకోండి. ఇలా మిమ్మల్ని అనటం కంటే ఒక పొరపాటు ఎక్కడ జరిగింది, ఎలా జరిగింది అని తెలుసుకొని బిహేవ్ చేస్తే చాలా బాగుంటుంది. Have a nice day. జై హింద్.